Hi viewers, ఈరోజు KTRకి సంబంధించి లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. క్వాష్ చేయండి నా మీద పెట్టిన కేసు అని. అసలు ఆ కేసు అనేది చూస్తే మేము ఈ వీడియో సమయానికి I'm sure quash అయితే అలో చేయరు, కేసు అయితే ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఒకవేళ క్వాష్ అనేసి కేసు కనుక కొట్టేస్తే ఆ జడ్జిలు ఎవరు కనుక్కొని వాళ్ళకి పాదాబంధనం చేసి రావాలి. ఎందుకంటానంటే 2023 ఆ సమయంలో ఎన్నికలు జరిగినాయి కదా, 2023 అక్టోబర్లో అనుకుంటా, అక్టోబర్ నవంబర్ తెలంగాణ. దానికి ముందు ఏకంగా ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించే విధంగా, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనలు ఉల్లంఘించే విధంగా, ఫెమా నిబంధనలు, that means ఈడీకి సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాని నిబంధనలు కూడా ఉల్లంఘించి ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పుడు ఎన్నికల కమిషన్కి పర్మిషన్ తీసుకోకుండా కోట్లు కోట్లు ఫార్ములా ఈ ఆపరేషన్స్ FEO అనే ఒక కంపెనీ బ్రిటన్ చెందింది, దానికి పెట్టేశారు. ఎలా ఏంటి అసలు విషయం ఏంటంటే త్రైపాక్షిక ఒప్పందం, అంటే ముగ్గురు మధ్య జరిగింది. అంతకుముందు ఈ ఫార్ములా ఈ ఆపరేషన్స్ వాళ్ళు అండ్ తెలంగాణ గవర్నమెంట్, ఇందులో కూడా municipal and urban development authority, okay. తర్వాత వీళ్ళకి స్పాన్సర్షిప్ ఎవరున్న జెన్ఎక్స్ సమ్ ఎవరు మొదట పెట్టారు రేసు సక్సెస్. ఆ తర్వాత ఏమైందంటే స్పాన్సర్ పక్కకు తెలిగారు. ఇప్పుడు ఆ స్పాన్సర్ ప్లేస్లో తెలంగాణ గవర్నమెంట్ వచ్చి మేము స్పాన్సర్ చేస్తాం, మీరు రేసులు పెట్టండి అన్నారు. అంతా రెడీ చేసుకున్నారు. ఈలోపు ఎన్నికలు వచ్చున్నాయి. ఆ తర్వాత వచ్చేసి గవర్నమెంట్ మారింది, లేదంటే మన 2020 ఫిబ్రవరిలో జరగాలి. ఇప్పుడు అండ్ అంతకుముందు అసలు ఏం జరిగిందని చూస్తే ఎన్నికల సమయంలో ఆ రోజు ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్, మంత్రి KTR, ఇంకొంతమంది అధికారులు కలగలిపి ఏకంగా డాలర్స్ రూపంలో చెల్లింపులు చేశారు. దానివల్ల ట్యాక్సులు పడ్డాయి, ఎక్స్ట్రా డబ్బులు పడ్డాయి, అది మొత్తం జనాని డబ్బులే. ఈ Hyderabad metro development authority HMDA దాంతో వచ్చి పేమెంట్స్ జరిగినాయి అంటున్నారు. ఇప్పుడు సింపుల్గా ఏంటంటే నేను చెప్పదలుచుకున్నది, ఈడీ కూడా ఆల్రెడీ ఇన్వాల్వ్ అయిందండి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు తెలంగాణ ఏసీబీకి లేఖ రాశారు, మీరు KTR మీద కేసులు పెట్టారు కదా, ఈ ఫార్ములా ఈ ఆపరేషన్ సంబంధించేసి ఇష్యూ నడుస్తుంది కదా, అందులో ఎంత డబ్బు విదేశాలకు వెళ్ళింది, that means విదేశీ సంస్థలకు వెళ్ళింది, ఏ రూపేణా వెళ్ళింది, రూల్స్ ఫాలో అయ్యారా, వైలేషన్ జరిగితే ఏం జరిగింది, ఎఫ్ఐఆర్ కాపీ ఆ రిమైనింగ్ డాక్యుమెంట్స్ మొత్తం మాకు ఇవ్వండి అన్నారు. ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి I'm sure high court అయితే ఈరోజు క్వాష్ అయితే అలౌ చేయదు. అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయింది అంటే మొన్న కవిత విషయం మనం చూసాం, వాళ్ళ చెల్లి కవిత విషయం లిక్కర్ కేసు ఎలా ఏంటి అని చెప్పేసి ఎన్ని రోజులు జైల్లో ఉంది అంటే మనం చూసాం. ఈరోజు కూడా KTR ఏమంటున్నాడు, బరాబర్ నేనే తప్పు చేయలే సార్, అరెస్ట్ చేస్తే చేసుకోండి, నేను జైల్లో వెళ్ళి యోగా చేసుకుంటా.
జైలుకి వెళ్ళి స్లిమ్ అవుతానంటే చెప్తున్నాడు ఆయన. మరి బీఆర్ఎస్ మరి ఎందుకు హడావుడి చేస్తున్నట్టు అర్థం కావట్లేదు. సరే, పొలిటికల్ అయినప్పుడు అలాగే చేస్తారు ఇంకా. సో విషయం ఏంటి, ఇప్పుడు సింపుల్గా క్లోజ్ చేయాల్సింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయింది. ఎందుకంటే డబ్బులు వచ్చేసి అక్రమ మార్గాల ద్వారా చెల్లింపులు జరిగే రూల్స్ ఫాలో కాల. ఎన్నికల సమయంలో ఏకంగా ఎలక్షన్ కూడా వైలేట్ చేశారు. అండ్ ఈ డబ్బులు చెల్లింపులు అన్నప్పుడు ఎంత చేశారు ఏంటి అన్నప్పుడు ఏం కోట్లలో కనిపిస్తా ఉన్నాయి. సో తప్పు మీద తప్పులు జరిగి ఉన్నాయి. వీళ్ళే ప్రిస్టేజ్కి వెళ్ళినారు, నెక్స్ట్ కూడా మన గవర్నమెంట్ మేనేజ్ చేద్దాం అనుకున్నారు. సేమ్ అండి, అక్కడ జగను ఇక్కడ కేసీఆర్, అక్కడ జగను ఇక్కడ KTR. ఆడిందాట పాడింది పాట అన్నాడు, అక్కడ జగన్ అయింది, ఇక్కడ వచ్చేసి కేసీఆర్ KTR అయింది. సో అంతిమంగా ఇప్పుడేంటి, తెలంగాణలోనేమో రేవంత్ రెడ్డి కొంచెం ఫాస్ట్గా ఉన్నారు, ఏపీలో కొంచెం స్లోగా ఉన్నారు చంద్రబాబు గారు. మేబీ వాళ్ళు గట్టిగా ప్రూఫ్లన్నీ దొరికాక మోద్దాం అని చెప్పేసి అనుకుంటున్నట్టుకున్నారు. ఇక్కడ ఆల్రెడీ ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ చేద్దామంటే ఇక్కడ చేస్తూ ఉన్నారు. KTR అయితే రేపు అరెస్ట్ అయితే ఖాయం. హైకోర్టు అయితే క్వాష్ కనుక అలౌ చేస్తే, ఇందాక చెప్పా కదా, ఆ జడ్జి ఎవరో తెలుసుకుని వెళ్ళి ఆయనకు పాదాలు నమస్కారం చేస్తే నేను వస్తాను. ఎందుకంటే ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది తప్పు ఎవరిది ఒప్పు ఎవరిది, అసలు ఏం జరిగింది ఏంటని. కాంగ్రెస్ యొక్క ధైర్యం కూడా అదే. KTR ఊచ లెక్క పెట్టక తప్పదని చెప్తుంది. ఇంత కాన్ఫిడెన్స్ ఎలా ఏంటంటే ఇదిగో అదే.